యెషయా గ్రంథం 64వ అధ్యాయము 4వ వచనం. తన కొరకు కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడూ ఏ కాలమున చూసి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారం మనుషులకు వినబడలేదు, అట్టి సంగతి వారికి తెలిసి ఉండలేదు. చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో దేవుని గురించి మాట్లాడుతూ యెషయా భక్తుడు తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడునూ ఏ కాలమున చూసి ఉండలేదట. అంటే లోకంలో చాలామందికి దేవుళ్ళు దేవతలు ఒక్కొక్క మనిషికి లెక్కేసుకుంటే నాకు తెలిసి ఒక్కొక్క మనిషికి నలుగురు దేవుళ్ళు ఉండొచ్చు, లేకపోతే 40 మంది కూడా ఉండొచ్చు, చెప్పలేం. లోకంలో ఉన్నటువంటి వారికి ఎంతమంది దేవుళ్ళనైనా ఆరాధించుకునేటువంటిది, ఎంతమంది దేవుళ్ళకైనా ప్రార్థించుకునేటువంటి, ఎంతమంది దేవుళ్ళకైనా మొక్కేటువంటి అవకాశం ఉంది. కానీ ఒక క్రైస్తవుడికి మాత్రము అలాంటి అవకాశాలు లేనే లేవు. అందుకనే యెషయా భక్తుడు యెహోవా దేవుని గురించి లేక సృష్టికర్త అయినటువంటి దేవుని గురించి ఆయన మాట్లాడుతూ తన కొరకు తన కార్యము సఫలం చేయు మరి ఏ దేవునిని ఎవడును ఏ కాలమున చూసి ఉండలేదు, అట్టి దేవుడు కలడన్న సమాచారం మనుషులకు వినబడలేదు అంటాడు చూడండి. అంటే కార్యము సఫలం చేసేటువంటి దేవుడు ఒకడు ఉన్నాడు, ఆ దేవుడు మాత్రమే కార్యము సఫలం చేస్తాడు తప్ప ఇక మరి ఎవరు కూడా కార్యమును సఫలము చెయ్యరు అని ఆయన మాటల్లో గ్రహించగలిగాడు. ఆ గ్రహించిన మాటను కూడా మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఒక ఉదాహరణకి మనం గమనిస్తే, ఒక కారు మెకానిక్ ఉన్నాడు అనుకుందాం. ఆ కారుని కొంతవరకు చేయగలడు రిపేర్. ఒక సైకిల్ మెకానిక్ కొంతవరకు చేయగలడు, బైక్ మెకానిక్ కూడా కొంతవరకు చేయగలడు. కానీ దాన్ని సంపూర్ణంగా ఎవరు చేయగలరు చెప్పండి? దానిని ఎవరైతే సృష్టించారో, దానిని ఎవరైతే కనుగొన్నారో వారికి మాత్రమే ఏ రకమైనటువంటి రిపేర్ వచ్చినా, ఏ రకమైన సమస్య వచ్చినా దాన్ని బాగు చేయగలిగిన శక్తి ఆయనకు ఉంటుంది. సేమ్ అలాగనే సృష్టికర్త అయినటువంటి దేవుడు, నిన్ను నన్ను కలుగజేసినటువంటి దేవుడికి మాత్రమే మనుషులు అడిగే ప్రతి కార్యానికి ఆయన చేసేటువంటి సఫలీకృతమైనటువంటి కార్యాలు, మనుషులకు ఆయన చేసే కార్యాలు ఆయన తప్ప మరొకరు ఎవరు చేయలేరు.
అయితే లోకంలో ఉన్నవారు కార్యముల గురించి మాట్లాడుకుంటారేమో కానీ కార్యము సఫలం చేయలేరు. అది బాగా గుర్తుపెట్టుకోవాలి మనం. లోకంలో ఉన్నవారు కార్యముల గురించి మాట్లాడతారు కానీ కార్యమును సఫలం మాత్రము చేయలేరు. ఉదాహరణకి మన ఇంట్లో పెళ్ళి ఉందనుకోండి, ఎవరు చేయగలరు ఆ పెళ్ళి? వచ్చిన బంధువులు ఎవ్వరు చేయరు. ఒకవేళ చేసినా చిన్న చిన్న పనులు చేస్తారు. కానీ ఆ కార్యము సఫలం చేసేది ఎవరంటే తల్లిదండ్రులే. కన్నటువంటి తల్లిదండ్రులు తప్ప వేరే వాళ్ళకి ఆ బాధ్యతలు ఏమీ పట్టవు. ఒకవేళ ఏమైనా తేడా వస్తే కూడా ఏం చేస్తారు? అలిగి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు కూడా కదా. కానీ తల్లిదండ్రులు పెళ్లి పెట్టుకొని ఒక వివాహ కార్యక్రమాన్ని ముందుగా ఉంచుకొని వాళ్ళు ఇట్లా అలిగి ఎక్కడైనా వెళ్ళిపోతారా? ఎక్కడికి వెళ్ళరు. వీలైతే కొన్నిసార్లు పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె వారి యొక్క ఇష్టం నెరవేర్చబడలేదని చెప్పి చనిపోయేవారు కొందరున్నారు, వెళ్ళిపోయేవారు కొందరున్నారు. వారిని అబండాల పాలు చేసేవారు చాలా మందిని మనం చూస్తా ఉన్నాం. కానీ మనం ఆరాధించేటువంటి దేవుడు, మనం ప్రార్థించేటువంటి దేవుడు ఎలాంటి దేవుడు అని యెషయా భక్తుడు సెలవిస్తున్నాడంటే ఆయన కార్యము సఫలం చేసేటువంటి దేవుడు అనే సంగతిని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. హల్లెలూయా. అందుకనే దావీదు భక్తుడు కూడా ఈ మాట సెలవిస్తాడు. చూడండి, 138వ కీర్తన 8వ వచనంలో ఈ మాటను మనం చదువుకుందాం. యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును, యెహోవా నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకము అని భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయు అని దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. 57వ కీర్తన 2వ వచనంలో కూడా మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొర్రపెట్టుచున్నాను అంటాడు. చూడండి, అంటే దేవుని పిల్లలుగా మనము మనం సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవాతి దేవునిని మొరపెట్టుట చాలా ప్రాముఖ్యమైంది. ప్రార్థించుట చాలా ప్రాముఖ్యమైంది. దేని కొరకు ప్రార్థించాలంటే మన ఎదుట ఉన్నటువంటి కార్యాల కొరకై మనం ప్రార్థన చేయాలి. మన ఎదుట ఉన్నటువంటి సమస్య కొరకై ప్రార్థన చేయాలి. ఎదుటి వారికి ఉన్నటువంటి సమస్య నిమిత్తమై ప్రార్థన చేయాలి. రాజుల కొరకై, అధికారుల కొరకై ప్రార్థన చేయమని, మనుషులందరి కోసం ప్రార్థన చేయమని మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయం మొదటి 2 వచనాలు మనం చూడవచ్చు. కాబట్టి మన కార్యములు సఫలం చేసే దేవుడు ఉన్నాడు. ఆయన మహోన్నతుడైన దేవుడు. ఆయన మన పక్షాన కార్యం నెరవేరుస్తాడు. అలాంటి దేవుడికి ఎవరూ లేరనే సంగతిని భక్తులు గ్రహించి వారి మాటల్లో ఈ ప్రార్థన పలుకులను పలికారు. దేవుడు ఒక వ్యక్తి జీవితంలో కార్యమును సఫలం చేశాడు. ఏ విధంగా సఫలం చేశాడో ఆ విషయాన్ని మనము ధ్యానం చేద్దాం. ఆదికాండము 24వ అధ్యాయము 11వ వచనం నుంచి చదువుకుందాం. సాయంకాలమందు స్త్రీలు నీళ్లు చేదుకొనవచ్చు వేళకు ఆ ఊరి బయటనున్న నీళ్ల బావి యొద్ద తన ఒంటెలను మోకరింపజేసి ఇట్లనెను, నా యజమానుడగు అబ్రహాము దేవుడైన యెహోవా, నేను వచ్చిన కార్యమును త్వరలో సఫలం చేసి నా యజమానుడగు అబ్రహాం మీద అనుగ్రహము చూపుము.
ఇక్కడ గమనించినట్లయితే ఎలియాజరు అనేటువంటి వ్యక్తి మనకు కనబడుతున్నాడు. ఎలియాజరు ఎవరు అని అంటే విశ్వాసులకు తండ్రి అయినటువంటి, దేవుని నమ్మి నీతిమంతుడిగా తీర్చబడినటువంటి, తండ్రి ఇంటి నుంచి దేవుని మాట ప్రకారం బయటికి వచ్చినటువంటి అబ్రహాం యొక్క పెద్ద దాసుడు ఎలియాజరు. ఈ ఎలియాజరు దేవుని సహాయాన్ని కోరుతూ ఆయన మార్గ మధ్యలో ప్రయాణం చేస్తూ తనతో పాటు ఒంటెలు ఉన్నాయి, తనతో పాటు కొందరు కూడా ఉండొచ్చు. ఒంటెలు ఉన్నాయంటే ఖచ్చితంగా ఎవరొకరు ఉంటారు కదా. కాబట్టి ఒక 10 ఒంటెలను తీసుకుని తన ప్రయాణాన్ని కొనసాగించాడు. ఆ ప్రయాణాన్ని కొనసాగించి మార్గ మధ్యలో తను చేసినటువంటి ఒక ప్రార్థన ఇది: నా యజమానుడగు అబ్రహాము దేవుడైన యెహోవా, నేను వచ్చిన కార్యమును సఫలము చేసి నా యజమానుడగు అబ్రహాం మీద ఏం చూపించమంటున్నాడు? అనుగ్రహము చూపించమన్నాడు. హల్లెలూయా. చూడండి, ఒక దాసునికి తన యజమాని మీద ఎంత ప్రేమ, ఎంత మక్కువ ఉంది, ఎంత ఆశ, తన యజమాని పట్ల దేవుడు కార్యం చేయాలని ఎంత ఆశ కలిగి ఉన్నాడు. ఈనాడు చాలామంది పనివారిని చూస్తాం, వాళ్ళ యజమాని పట్ల ఇలాంటి ప్రేమ ఉందంటారా? యజమాని మీద సనిగేవారు చాలామందిని చూస్తాం, యజమాని మీద గొనిగేవారిని మనం చాలామందిని చూస్తాం, యజమానులను చూస్తే తిట్టుకునే వారిని చూస్తూ ఉంటాం. కానీ యజమానుడి యొక్క జీవితంలో కార్యము సఫలం నిమిత్తమై తన దగ్గర ఉన్న దాసుడు ప్రార్థన చేయటం అనేది చాలా గొప్ప సంగతి. అందుకనే పరిశుద్ధ గ్రంథంలో ఈ మాట రాయబడింది, దాసులారా మీ యజమానులకు లోబడి ఉండుడి అని రాయబడింది. పిల్లలారా మీ తల్లిదండ్రులకు లోబడి ఉండండి అని రాయబడింది. భార్యలారా మీ భర్తలకు లోబడి ఉండండి అని రాయబడింది. కాబట్టి అబ్రహామునకు లోబడి జీవిస్తున్నటువంటి ఈ పెద్ద దాసుడైనటువంటి నమ్మకమైనటువంటి ఎలియాజరు తన ప్రయాణంలో కొనసాగుతూ ఆయన చేసిన ప్రార్థన ఏంటంటే, అయ్యా నా యజమానుడగు అబ్రహాము యొక్క కార్యమును నువ్వేం చేయాలా? సఫలపరుచయ్యా. అబ్రహాము యొక్క కార్యం ఏంటో తెలుసా? వివాహ కార్యము. ఏ కార్యము? వివాహ కార్యము. వివాహ స్థితిలోకి వచ్చినటువంటి తన కుమారుడైనటువంటి ఇస్సాకునకు వివాహం చేయడానికి తపన పడుతూ ఆశ కలిగినటువంటి అబ్రహాం యొక్క కోరికనే నా కోరిక అనుకొని ఈ యొక్క ఎలియాజరు ప్రార్థన చేస్తా ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంటిలో భర్త కోరికనే భార్య కోరిక అయి ఉండాలి, భార్య కోరికే భర్త కోరిక అయి ఉండాలి, లేక పిల్లల యొక్క కోరికలే తల్లిదండ్రుల కోరిక అయి ఉండాలి, తల్లిదండ్రుల కోరికలే పిల్లలదై ఉండాలి. ఎవరి కోరిక వారిదే అని అనుకుంటే దాని కొరకు మనం ప్రార్థన చేయలేము, ఆ కార్యము దేవుడు సఫలం కూడా చేయలేడు. యుద్ధానికి వెళ్ళేటువంటి వారు అందరి కూడా ఉద్దేశం ఏమై ఉండాలి?
శత్రువుని జయించాలనేది ఉండాలి. శత్రువుని జయించాలనేటువంటి ఆశ, ఆతృత లేకపోతే, ఏక మనసు లేకపోతే ఏమైపోతారో? చెదిరిపోయే అవకాశం చాలా ఉంది. కుటుంబంలో కానీ, సంఘములో కానీ, లేక మనం ఎవరి దగ్గర యజమానుల దగ్గర పనిచేస్తున్నా సరే, యజమానికి దాసునికి కనెక్షన్ ఉండాలి, దేవునికి విశ్వాసికి కనెక్షన్ ఉండాలి, కాపరికి సంఘానికి కనెక్షన్ ఉండాలి, కుటుంబానికి పిల్లలకి కనెక్షన్ ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా ఏమవుతుందంటే ఒకరి ఉద్దేశమే 10 మంది ఉద్దేశంగా మార్చబడుతుంది. లేదు లేదు నా ఇష్టం, నేను ఇష్టం వచ్చినట్టుగా ఉంటాను, నేను ఇష్టం వచ్చినట్టుగా తిరుగుతానంటే మన కార్యము సఫలం కాదు, మన ఇంటి వారి కార్యం కూడా సఫలము కాదు. అయితే ఇక్కడ మనం గమనిస్తే ఎలియాజర్ని అబ్రహాం పంపించినప్పుడు ఏ విధంగా అతన్ని పంపించాడు అంటే ఈ విధమైన మాట చెప్పి పంపించాడు. చూడండి, ఆదికాండము 24వ అధ్యాయము 7వ వచనం. నా తండ్రి ఇంటి నుండి నేను పుట్టిన దేశము నుండి నన్ను తెచ్చి నాతో మాట్లాడి నీ సంతానమునకు ఈ దేశమునిచ్చెదనని ప్రమాణం చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును, అక్కడ నుండి నీవు నా కుమారునికి భార్యను తీసుకొని వచ్చేదవని విశ్వాసముతో కూడిన మాట చెప్పేశాడు. హల్లెలూయా. మామూలుగా అయితే ఆ పలానా ఊరికి పోయేద్దాం, ఏమో అమ్మాయి ఉందంటే చూసి వస్తాము, ఏమన్నా నచ్చితే జరుగుతుంది, నచ్చకపోతే లేదు అని చెప్పేసి ఏదో డౌట్ఫుల్తో చాలాసార్లు వివాహ కార్యక్రమం కొరకు సిద్ధపడుతూ ఉంటారు. అవునా? వెళ్ళేవారు కూడా ఏమంటారంటే ఆడదాకా వెళ్ళి చూసి వద్దాము, ఒకవేళ బాగుంటే అన్ని దేవుని చిత్తం అయితే అని అంటారు. వీళ్ళకి చిత్తం ఉండదు అసలు వాస్తవంగా చెప్పాలంటే. వీళ్ళకి ఇష్టం లేకుండా ఏం చేస్తారంటే దేవుని చిత్తం అని చెప్పేసి ఆ మాటలు చాలామంది ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ అబ్రహాం ఇలాగ డౌట్తో లేకపోతే అనుమానంతో ఈ మాట చెప్పి పంపించట్లేదు. ఎందుకంటే అబ్రహాము దేవుని నమ్మాడు, అబ్రహాము నీతిమంతుడిగా బ్రతుకుతున్నాడు, అబ్రహాము దేవుని మాట ఏంటో ఆ మాట ఖచ్చితంగా నెరవేరుస్తాడనేటువంటి దృఢమైన విశ్వాసం కలిగి బ్రతుకుతున్నటువంటి అబ్రహాము యొక్క జీవితంలో ఆయన చెబుతున్న మాట ఏంటంటే, నేను నా తండ్రి ఇంటిలో ఉన్నప్పుడు నన్ను పిలిచాడు ఆ పరలోకపు దేవుడు అని చెప్పాడు. హల్లెలూయా. ఏ దేవుడినా? పరలోకపు దేవుడు. అందుకే మనం ప్రార్థన చేస్తున్నప్పుడు పరలోకమందున మా తండ్రి అంటాం కదా. పరలోకమున్నాడు తండ్రి అంటే ఎత్తైనటువంటి మహోన్నతమైనటువంటి ఎత్తైనటువంటి ఆ స్థలములో నివాసం చేస్తున్నటువంటి దేవుణ్ణి ఆయన మాట్లాడుతూ పరలోకపు దేవుడకు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపిస్తాడు, అక్కడి నుండి నా కుమారికి నువ్వు భార్యను ఖచ్చితంగా తీసుకొని వస్తావు. అబ్రహాములో ఉన్న విశ్వాసమే తన దాసుల్లో కూడా విశ్వాసం ఉంది. యజమాని యొక్క ఉద్దేశం ఏమై ఉందో దాసుని యొక్క ఉద్దేశం కూడా అదే ఉంది.
ఒకవేళ ఉద్దేశాలు వేరుగా ఉండింటే సగం దూరం వెళ్ళిపోయి ఎలియాజరు ఏం చేయాలి తెలుసా? అయ్యా మేము పోతున్నాము, మధ్యలో కొంచెం అపాయం వచ్చింది, వెళ్ళలేకపోయాము, అక్కడ ప్రజల గురించి మాకు అర్థమైపోయింది, అక్కడ ప్రజలు ఇలా ఉన్నారంట, ఎందుకు అలాంటి వారి ఇంట్లో నీ కొడుక్కి కోడలుగా చేయటము మంచిది కాదు అని ఏదో ఒక రకంగా తప్పించుకోవచ్చు. కానీ ఎలియాజరు మాత్రం తప్పించుకోలేదు. యజమానుడు ఏ పని అయితే చెప్పాడో ఆ పని ఖచ్చితంగా చేయడానికి సిద్ధపడ్డాడు. ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాడు. కొనసాగిస్తున్న ఈ ప్రయాణాన్ని సఫలం చేయాలంటే నా ప్రయాస కాదు, నా ప్రయాణం కాదు, దేవుడే సఫలం చేయాలని తన జీవితంలో ఆయన కోరుకొని, ఆయన తలంచి తప్పకుండా ఆయన చేస్తున్న పని ఏంటంటే ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నా యజమానుడగు అబ్రహాము దేవుడైన యెహోవా, నేను వచ్చిన కార్యము త్వరలో సఫలం చేసి నా యజమానుడగు అబ్రహాం మీద అనుగ్రహం చూపుము, చిత్తగించుము. నేను ఈ నీళ్ల ఊట యొద్ద నిలుచున్నాను, ఈ ఊరి పిల్లలు నీళ్లు చేదుకున్నట్టుకు వచ్చుచున్నారు, కాబట్టి నేను త్రాగునట్లు నీవు దయచేసి నీ కడవను ఉంచుమని నేను చెప్పగా, నీవు త్రాగుము, నీ ఒంటెలు నీళ్లు పెట్టేదనని ఏ చిన్నది చెప్పునో ఆమెయే నీ సేవకుడైన ఇస్సాకు కొరకు నీవు నియమించినదై ఉండునుగాక, అందువలన నీవు నా యజమాని మీద అనుగ్రహము చూపితివని తెలుసుకొందును అని చెప్పేసి అంటున్నారు. దేవుడు కార్యము సఫలం చేస్తాడనేటువంటి నమ్మకంతో ముందు కొనసాగుతున్నాడు. తన యజమాని యొక్క శుభమైన పలుకుల చేతనే ప్రయాణం కొనసాగిస్తున్నాడు. సో అయినను కూడా ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన ప్రార్థన చేసేటప్పుడు కూడా చేసిన పనిని మనం గమనించినట్లయితే అధ్యాయం ఆదికాండం 24 అధ్యాయం 10 వచనం, అతడు తన యజమాని ఒంటెలలో 10 ఒంటెలను తన యజమాని ఆస్తిలో శ్రేష్టమైన నానా విధములకు వస్తువులను తీసుకుని పోయెను. అతడు లేచి అరమ్నా హరాయిములోనున్న నాహోరు పట్టణము చేరి, చూడండి, అన్నిటినీ సిద్ధపాటు చేసుకున్నాడు. తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ మార్గ మధ్యలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ ఆయన ఒంటెలను కూడా మోకరింపజేశాడంట. హల్లెలూయా. కొన్నిసార్లు మన గృహాల్లో కుక్కలు సిట్ డౌన్ అంటే కూర్చుంటాయి, స్టాండప్ అంటే లేస్తాయి, గో అంటే వెళ్ళిపోతుంటాయి. అవునా? కొన్ని జంతువులు కూడా సాధు జంతువులు, వాటికి ఉన్న విశ్వాసం చూడండి, యజమానుడు ఏమైతే చెప్తాడో ఖచ్చితంగా అవి అలాగనే చేస్తాయి. అంటే ఒక జంతువు అయినా సరే కాక యజమానికి లోబడి ఆయన ఏం చెప్తే అది వింటున్నట్టుగానే ఇక్కడ దైవికంగా కూడా మనం ఆలోచన చేస్తే యజమాని యొక్క మాట ప్రకారం కొనసాగుతూ తన ప్రయాణంలో దేవుని మీద నమ్మకంతో తాను చేస్తున్న ప్రార్థనలో ఈ మాట అన్నాడు. అయ్యా, ఇదిగో ఈ నీళ్ల దగ్గర నిలబడుతున్నాను, ఇదిగో ఆ ఊరి పిల్లలు, ఆడపిల్లలు వస్తూ ఉన్నారు, వారిలో ఎవరైనా సరే కావచ్చు, పలాని వారని ఏం లేదు, షరతులు ఏమి లేవు, ఎవరైనా కావచ్చు. ఇదిగోమ్మా నాకు కొన్ని నీళ్లు పోయి అంటే నీవు తాగుము, నీ ఒంటెలు కూడా తాగుమని ఏ స్త్రీ అయితే చెబుతుందో ఆ స్త్రీయే నా యజమాని కుమారునికి భార్య అవుతుందని చెప్పేసి ఒక ఏమంటే గుడి గుర్తు పెట్టేసుకున్నాడు ఆయన. ఆయన ఒక గుడి గుర్తు పెట్టేసుకున్నాడు. లేకపోతే ఒక ఊహ చిత్రాన్ని ఆయన మనసులో అనుకున్నాడు. అనుకున్న దాన్ని దేవునికి ప్రార్థన చేస్తూ ఇలా అన్నాడు, ఇలాగైతే నా యజమాని పట్ల నువ్వు అనుగ్రహం చూపినట్టుగా నేను అర్థం చేసుకుంటాను ప్రభు అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన ఫలితము చూడండి, ఆదికాండం 24 అధ్యాయం 15 వచనం. అతడు మాట్లాడుట చాలింపక ముందే అబ్రహాము సహోదరుడైన నాహోరు భార్యకు మిల్కా కుమారుడైన బెతూయేలుకు పుట్టిన రిబ్కా కడవ భుజం మీద పెట్టుకొని వచ్చెను. ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు. ఆమె ఆ బావిలోనికి దిగిపోయి కడవను నీళ్లతో నింపుకొని ఎక్కిరాగా ఆ సేవకుడు అనగా ఎలియాజరు ఆమెను ఎదుర్కొనుటకు పరిగెత్తి, నీ కడవలో నీళ్లు కొంచెం దయచేసి నన్ను త్రాగనిమ్మని అడిగెను. అందుకామె, అయ్యా త్రాగుమని చెప్పి త్వరగా తన కడవను చేతి మీదికి దించుకొని అతనికి దాహమిచ్చెను. మరియు ఆమె అతనికి దాహమిచ్చిన తర్వాత నీ ఒంటెలు త్రాగుమట్టుకు వాటికి నీళ్లు చేదిపోసేదనని చెప్పి త్వరగా గాడిలో తన కడవను కుమ్మరించి తిరిగి చేదుటకు ఆ బావికి పరిగెత్తుకొని పోయి అతని ఒంటెలన్నిటికీ నీళ్లు చేదిపోసెను. చూడండి, ఎలియాజరు ఇప్పుడు ఈ కార్యాలన్నీ చేసినటువంటి రిబ్కమ్మను చూసి ఆయన చేస్తున్న పని ఏంటో తెలుసా? 21 వచనంలో ఆ మనుషుడు ఆమెను తేరి చూసి తన ప్రయాణమును యెహోవా సఫలము చేసినో లేదో తెలుసుకొనవలనని ఊరకుండెను. చూడండి, ఇక్కడ ప్రయాణం సఫలము చేయమని ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసిన తర్వాత ఈ విధంగా ఉంటే నేను ఆమెనే నా యొక్క యజమాని కుమారుడికి భార్య అవుతుందని చెప్పేసి కొన్ని నిబంధనలు పెట్టుకున్న, కొన్ని గుర్తులు, కొన్ని సూచనలు పెట్టుకున్నాడు. ఆ విధంగానే జరిగింది. అయినా సరేగాక దేవుడు నా కార్యం సఫలం చేసాడో లేదో అని తెలుసుకోవడానికి కొంత మౌనం వహించాడు. అక్కడ చాలాసార్లు మనం కూడా ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రార్థన చేసి దేవుడు నా పట్ల కార్యం చేస్తాడో లేదో, నా ప్రార్థన దేవుడు వింటాడో లేదో ఖచ్చితంగా మనం చెప్పడానికి భయపడుతూ ఉంటాం. నా కార్యము దేవుడు సఫలం చేశాడు అని ఖచ్చితంగా చెప్పగలుగుతామంటే చెప్పలేం. కానీ ఒకటి చెప్పగలుగుతాం ఏంటంటే, నా కార్యము దేవుడు సఫలం చేస్తాడనే మాట మాత్రం చెప్తాం. కానీ ఖచ్చితంగా నా కార్యం సఫలం చేస్తాడు అనేటువంటి ఉద్దేశము చెప్పడం కొంత కష్టతరంగానే ఉండొచ్చు. ఇక్కడ ఎలియాజరు యొక్క జీవితంలో కూడా ఆయన కొద్దిసేపు ఆగిపోయాడు. ఆగిపోయిన తర్వాత ఆయన ఇంకొక కార్యాన్ని చేస్తున్నాడు. చూడండి, 22వ వచనంలో, ఒంటెలు త్రాగుటైన తర్వాత ఆ మనుషుడు అరతులం ఎత్తుగల బంగారు ముక్కు కమ్మిని ఆమె చేతులకు 10 తులముల ఎత్తుగల 2 బంగారు కడియలను తీసి, నీవు ఎవరి కుమార్తెవు, దయచేసి నాతో చెప్పుము, నీ తండ్రి ఇంట మేము ఈ రాత్రి బస చేయుటకు స్థలమున్నదా అని అడిగెను. అందుకు ఆమె, నేను నాహోరుకు మిల్కాకరిన కుమారుడగు బెతూయేలు కుమార్తెనైనను, మరియు ఆమె నా యొద్ద చాలా గడ్డియు మేతయు రాత్రి బస చేయుటకు స్థలము ఉన్నదనగా, ఆ మనుషుడు తన తల వంచి యెహోవాకు మొక్కి, అబ్రహామును నా యజమానుని దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక. ఆయన నా యజమానికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు. నేను త్రోవలో ఉండగానే యెహోవా నా యజమాని బంధువుల ఇంటికి నన్ను నడిపించెను అన్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ దేవుడు తన కార్యాన్ని సఫలం చేశాడు. ఎలియాజరు యొక్క యజమానుడైనటువంటి అబ్రహాము యొక్క కార్యమును దేవుడు ఇక్కడ సఫలం చేశాడు. సఫలీకృతమైన సంగతిని తన మాటల్లో ఆయనే ఇలా చెప్పగలుగుతున్నాడు. చూడండి, ఆదికాండము 24వ అధ్యాయము 38వ వచనం చూద్దాము. అయితే నా తండ్రి ఇంటికి నా వంశస్థుల యొద్దకు వెళ్ళి నా కుమారునికి పెళ్లి చేయుటకు ఒక పిల్లను తీసుకొని రావాలని నా చేత ప్రమాణం చేయించెను. అప్పుడు నేను నా యజమానితో ఆ స్త్రీ నా వెంట రాదేమో అని చెప్పినందుకు అతడు ఎవని సన్నిధిలో నేను జీవించుచున్నానో ఆ యెహోవా నీతో కూడా తన దూతను పంపి నీ ప్రయాణము సఫలం చేయును గనుక నీవు నా వంశస్థులలో నా తండ్రి ఇంటి నా కుమారునికి భార్యను తీసుకుని వచ్చేదవు. నీవు నా వంశస్థుల యొద్దకు వెళ్తివా, ఈ ప్రమాణ విషయంలో ఇక నీకు బాధ్యత ఉండదు. వారు ఆమెను ఇయ్యని ఎడల ఈ ప్రమాణ విషయంలో నీకు బాధ్యత ఉన్నదని చెప్పెను. నేను నేడు ఈ బావి యొద్దకు వచ్చి అబ్రహామును నా యజమాని దేవుడు అయిన యెహోవా, నా ప్రయాణమును నీవు సఫలం చేసిన ఎడల నేను ఈ నీళ్ల బావి యొద్ద నిలిచి ఉండగా నీళ్లు చేదుటకును వచ్చిన చిన్న దానితో నేను, నీవు దయచేసి నీ కడవలో నీళ్లు కొంచెం నన్ను త్రాగనిమ్మని చెప్పునప్పుడు, నీవు త్రాగుము, నీ ఒంటెలు చేదిపోయిదనని ఎవరితో చెప్పునో ఆమెయే నా యజమాని కుమారునికి యెహోవా నియమించిన పిల్ల అయ్యుండునని గాకని మనవి చేసుకుంటుని. నేను నా హృదయంలో అట్లు అనుకొనుట చాలింపకముందే రిబ్కా భుజం మీద తన కడవను పెట్టుకుని వచ్చి ఆ బావిలోనికి దిగిపోయి నీళ్లు చేదుకొని వచ్చెను. అప్పుడు నాకు దాహమిమ్మని నేను ఆమెను అడగగా ఆమె త్వరగా తన కడవను దించి, త్రాగుము, నీ ఒంటెలను నీళ్లు పెట్టెదనని చెప్పాను గనుక నేను త్రాగితిని అని ఇక్కడ ఎలియాజరు మాట్లాడుతా ఉన్నాడు. అంటే కార్యము సఫలపరచబడిందనే సంగతిని జ్ఞాపకం చేస్తూ వివరిస్తూ ఉన్నాడు. కాబట్టి మన జీవితాల్లో మన యజమానులకు ఒక కార్యము ఏదైనా నెరవేర్చబడాలన్నప్పుడు దాసులుగా మనం ప్రార్థన చేయాలి. దేవుడు మనకు యజమానుడైతే దేవుని యొక్క కోరిక లేకపోతే దేవుని యొక్క పని ఏంటో తెలుసా? ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. కోతెంతో విస్తారము, కోసేటి పనివారు కొదువాయెను, కోతెంత విస్తారము, కోసేటి పనివారు కొదువాయెను. ఇది కోతకు సమయం, పనివారి తరుణం, ప్రార్థన చేయుదమా. మన యజమానైనటువంటి దేవుని యొక్క కోరిక, కార్యము ఏంటంటే, ఆయన మన కోసం ఒక కార్యం సఫలం చేశాడు. ప్రభువైన యేసుక్రీస్తును మన కొరకై కలువరి శిలువకు అప్పగించాడు. యేసుక్రీస్తు తన రక్తము చిందించి నీ రక్షణ కొరకై, నా రక్షణ కొరకై ఆయన కార్యం సఫలం చేశాడు. అయితే ఆయన కార్యం సఫలం కావాల్సిన కార్యం ఏంటంటే, అనేక మంది ప్రభు దగ్గరికి రావాలి, అనేకులను ప్రభు తెలుసుకోవాలి, నిత్య అగ్నిగుండం నుంచి తప్పించబడాలి, అలాంటి వారికి సువార్త ప్రకటించబడాలి అనేటువంటిది మన యజమానుడు పరలోకపు తండ్రి అయిన దేవుని యొక్క కోరిక, లేకపోతే కార్యము. ఆయన కూడా ఎదురు చూస్తున్న కార్యం అదే. కాబట్టి ఎలియాజరు తన యజమానుని యొక్క కార్యము సఫలం చేయమని దేవునికి ప్రార్థించినట్టుగా దేవుని యొక్క కార్యాలు కూడా సఫలం చేయలాగన మనం కూడా ప్రార్థన చేయాలి. యజమానుడు కోరుకున్నట్టుగా ఆయన మనకు చెప్పిన పని కూడా మనము చేయాలి. ఆనాడు ఎలియాజరు అబ్రహాము చెప్పినటువంటి పని ప్రకారం ఏ విధంగా చెప్పాడో ఆ విధంగా కొనసాగి యజమాని యొక్క పనిని సఫలీకృతం చేయడానికి ఒక పాత్రగా వాడబడ్డాడు. అలాగే నీవు నేను మనందరం కూడా మన యజమానైనటువంటి దేవుని యొక్క పనిని సఫలం చేయుట కొరకై మనందరం కూడా పాటుపడవలసిన వారమైనా, మనమందరం కూడా ఆ పని చేయవలసిన వారమైనా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, సమయంలో మనం అర్థం చేసుకోవాలి. ఈ మాటల ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన సంగతి ఏంటంటే, మన కార్యములు సఫలం చేసేది దేవుడే. ఎదుటివారి కొరకై ప్రార్థన చేసి ఎదుటివారి జీవితంలో కార్యము సఫలం చేయబడలాగున మనం చేయవలసింది కూడా ప్రార్థనే. ఎలియాజరు చేసింది ఒకటే, ప్రార్థన చేశాడు. అలాగే మనం కూడా మన యజమానుల కొరకై మనం ప్రార్థన చేయాలి. భార్యలారా, మీ యజమానులైన నీ భర్త కొరకు ప్రార్థన చేయి. అలాగే దాసులారా, మీ యజమానైనటువంటి నీ పైన అధికారి కొరకు ప్రార్థన చేయాలి. ఇలాగ ప్రతి ఒక్క విషయంలో కూడా ప్రతి ఒక్కరు కూడా చేయవలసింది ఏంటంటే, యజమాని యొక్క కోరికను సఫలం చేయమని దేవుణ్ణి మనము అడగాలి. చాలాసార్లు మన యొక్క అవసరతల కొరకే ప్రార్థన చేసుకుంటుంటాం, లేదా మన కోసం ఎవరైనా ప్రార్థన చేయమని చెప్తా ఉంటాం. కానీ దేవుడు కోరుకునేది ఏంటంటే, ఇతరుల కొరకు ప్రార్థన చేయటం అనేది దేవునికి ఎక్కువగా ఇష్టం. ఎందుకంటే మనకు కావలసినన్నీ ఆయనకు తెలుసు. అవునా కదా? మనకు కావలసిన అన్నీ ఆయనకు తెలుసా తెలియదా? తెలుసు కదా. ఆయనకు తెలుసు కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇతరులకు కూడా కావాల్సినంత కూడా తెలుసు ఆయనకు. అయినా సరే గాక ఇతరుల కొరకు ప్రార్థన చేయమని దేవుని వాక్యమే సెలవిస్తుంది. కాబట్టి అబ్రహాము యొక్క సంతోషానికి కారణమైనటువంటి తన కుమారునికి భార్య దొరుకుటనే కదా.
అబ్రహాం యొక్క సంతోషము ఏంటది? తన యొక్క కుమారుడైన ఇస్సాకునకు భార్య దొరుకుటనే కదా. ఈ భార్య దొరికింది, వివాహం చేయాలి అనే ఈ తలంపులన్నిటికీ మధ్యవర్తిగా ఎలియాజరు ఏ విధంగా అయితే కార్యం సఫలం చేయడానికి ఒక పాత్రగా వాడబడ్డాడో దేవుడే సఫలం చేశాడు ఆ కార్యం. అయితే దేవుడు సఫలం చేయడానికి ఎలియాజరు మధ్యలో ఉండి ప్రార్థన చేశాడు. అలాగే నీకు నాకు పరలోకపు తండ్రికి మధ్యలో మధ్యవర్తిగా ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా తండ్రి వీరు ఏమి చేస్తున్న వెరుగరు కనుక వీరిని క్షమించమని ప్రార్థన చేశాడు. వీళ్ళందరూ నాశనం చేయి అనింటే ఆ రోజులో వాళ్ళు చచ్చిపోయేవాళ్ళు, వాళ్ళలోంచి వచ్చిన మనం కూడా చనిపోయేవారు. ఈరోజు మనం ఉండేవారిని కానే కాదు. కాబట్టి మన జీవితంలో ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకొని మనం కూడా కార్యం సఫలం చేసే దేవుడు ఉన్నాడని సంగతి గుర్తెరిగి కార్యాలు సఫలం చేసే దేవునికి మనము ప్రార్థన చేద్దాం. దేవుడు అలాంటి కృప మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.